హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2024 entrance exam మే 5వ తేదీ జరిగింది. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత విద్యార్థుల్లో చాలామంది కూడా మాకు సీటు వస్తుందా రాదా, ఏ ఏ కాలేజీల్లో ఏ ఏ మార్కులకు సీటు వస్తుంది, ఏ ఏ కేటగిరీకి ఎంతెంత ర్యాంకు వస్తే సీటు వస్తుంది, మాకు కటాఫ్ ఎలా ఉండబోతుంది, ఇలాంటి విషయాలపై తర్జన భర్జన పడుతుంటారు. మంచి మార్కులు వచ్చిన విద్యార్థులు మాకు ఏ కాలేజీలో సీటు వస్తుందో కూడా ఆలోచిస్తుంటారు. వీళ్ళందరికీ కూడా కొంత ఉపశమనం కలిగించేలా మనం గత సంవత్సరం ర్యాంకులను తీసుకుని గత సంవత్సరం ఏ ఏ కేటగిరీలు ఎంత మార్కులకి ఏ ఏ కాలేజీలో సీటు వచ్చిందో మనం తెలుసుకోగలిగితే మనం ఖచ్చితంగా ఈ సంవత్సరం కటాఫ్ పెరుగుతుందా లేదా అనేది రిజల్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఏ ఏ కాలేజీలో సీటు వస్తుందో, ఏ ఏ కేటగిరీకి ఎంత కటాఫ్ నిలుస్తుందో అనేది ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. ఈ సంవత్సరం పేపర్ కష్టంగా ఉందని అంటున్నారు, కానీ 24 లక్షల మంది ఎగ్జామ్ ఎక్కువగా రాశారు. ఏపీలో 2000 మంది పైనే గత సంవత్సరం కంటే ఈ ఎగ్జామ్ ఎక్కువగా రాశారు. కాబట్టి గత సంవత్సరం 42,250 మంది క్వాలిఫైడ్ విద్యార్థులుంటే ఈ సంవత్సరం అంతకన్నా ఎక్కువగా ఉండవచ్చే అని విశ్లేషకులు కూడా చెప్తున్నారు. క్వాలిఫైడ్ విద్యార్థులు ఎక్కువగా ఉండటం వల్ల కొన్ని సీట్లు పెరిగినప్పటికీ కటాఫ్ మాత్రం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం 5-6 మార్కులు ఖచ్చితంగా ఎక్కువగానే ఉండవచ్చు. ఓపెన్ కేటగిరీలో కటాఫ్ ఇంచుమించు గత సంవత్సరం ఈ సంవత్సరం ఒకేలా ఉన్నప్పటికీ మిగతా బీసీ కేటగిరీలో కానీ ఎస్సీ ఎస్టీ కేటగిరీలో మా కానీ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఒక 5 మార్కులు ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నా వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, రిజల్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రైవేట్ ఏ కేటగిరీ సీటు ఏ కాలేజీలో ఎంత లీస్ట్ కటాఫ్ ఉంటుంది, గవర్నమెంట్ కాలేజీలో లీస్ట్ కటాఫ్ ఏయూ రీజన్లో ఎంత ఉంటుంది, ఎస్వియు రీజన్లో ఎంత ఉంటుంది అనేది నేను ఖచ్చితంగా చెప్తాను. ప్రతి ఒక్కరికి ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, ప్రస్తుతానికి మీ కామెంట్ల రూపంలో ఏ ఏ కాలేజీల్లో మీకు సీట్ రావచ్చు, మీ మార్కులు ఎంతో, మీ రీజన్ ఏదో నాకు కామెంట్లు పెట్టారంటే మీ రీజన్, మీ మార్కులు, మీ కేటగిరీ అంటే కేటగిరీ అంటే మీ కులం, కులాన్ని బట్టి రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి మీరు ఏ కులానికి చెందిన వాళ్ళు, ఏ సబ్ కులం కూడా బీసీ అయితే బీసీలో బీసీఏనా, బీసీబీనా, బీసీసీనా, డీనా, ఈనా అనేది ఖచ్చితంగా తెలపాలి. ఈ విధంగా మీ కేటగిరీ, మీ రీజన్ మరియు మీ మార్కులు కానీ తెలిపినట్లయితే దాన్ని బట్టి మీకు ఏ కాలేజీలో సీటు వస్తుందో అనేది మాకున్న అనుభవం బట్టి ఖచ్చితంగా మీకు తెలియజేస్తాం.
రిజల్ట్ వచ్చిన తర్వాత ఏ ఏ ర్యాంకుకు ప్రైవేట్ ఏ కేటగిరీలో కటాఫ్ ఎంత ఉంటుందో, గవర్నమెంట్ కాలేజీలో ఎంత ర్యాంక్ ఉంటుందో ఇంకా క్లియర్గా అయితే మనం చెప్పగలం. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు ముందు ముందు కూడా మీకు ఏ కాలేజీలో సీటు వస్తుంది, ప్రైవేట్ ఏ కేటగిరీకి ఎంత కటాఫ్ ఉంటుంది, తర్వాత గవర్నమెంట్ కాలేజీల్లో లీస్ట్ కటాఫ్ ఎంత ఉంటుంది, ఏ ఏ కాలేజీల్లో మీకు మంచి మార్కులకు సీటు రాగలదు, మీరు ఎయిమ్స్ ఎంత ఎన్ని మార్కులు వస్తే ఎయిమ్స్ కాలేజీల్లో సీటు వస్తుంది, జిప్మర్ కాలేజీలో సీటు వస్తుంది, మీకు మీ మార్కులను బట్టి ఏ కాలేజీ తీసుకుంటే బాగుంటుంది, priority ఎలా పెడితే మీకు సీటు మీకు నచ్చిన కాలేజీలో వస్తుంది, ఇవన్నీ కూడా ముందు ముందు తెలియజేస్తాను. మనకి ఎన్ని మార్కులు వచ్చినా ఎంత ర్యాంక్ వచ్చినా వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు priority కరెక్ట్గా పెట్టకపోతే మనం అనుకున్న కాలేజీ మనకు సీట్ రాదు. మనం priority కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటేనే, కాలేజీలు ఎంపిక కరెక్ట్గా వెబ్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకుంటేనే మనకు నచ్చిన కాలేజీలో మనకు నచ్చిన సీటు వస్తుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ముందు ముందు మీకు నా వీడియోల ద్వారా అమూల్యమైన సమాచారాన్ని మీకు అందిస్తాను. మీకు ప్రతి ఒక్కరికి కూడా కామెంట్ల రూపంలో సమాధానం చెప్తాను. మీ డౌట్లన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను. ఎటువంటి ఫీజు కానీ ఎటువంటి మీ దగ్గర ఏ ఏ లాభాపేక్ష లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మీకు సేవలు అందించేందుకు నేను సిద్ధంగా ఉంటాను. మీ డౌట్లు క్లారిఫై చేసేందుకు మాపప్ రౌండ్ వరకు నా వీడియోలు ఖచ్చితంగా మీ అందరికీ ఉపయోగపడేలా ప్రతి ఒక్కరికి కూడా నేను నా వీడియోల ద్వారా మీకు సమాచారాన్ని ఇస్తూ ఉంటానని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి, ప్రతి neet విద్యార్థికి తెలియజేస్తున్నాను. జై హింద్.